Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. రాహుల్పై కంగనా వ్యాఖ్యలు, మండిపడిన వీహెచ్, పీఎస్లో కేసు నమోదు. వైసీపీకి మరో బిగ్ షాక్, రాజ్యసభ సభ్యత్వానికి మోపిదేవి బీద మస్తాన్ రావు రాజీనామా. బఫర్ జోన్లో ఉన్నారంటూ పేదోళ్ల ఇళ్లకు నోటీసులు, ఈటెల రాజేందర్ ఫైర్. వైసీపీ హయాంలో బిల్లుల చెల్లింపుల్లో అవకతవకలు, మంత్రి పయ్యావుల విస్మయం. కాంగ్రెస్ అగ్రనేత లోక్సభ పక్షనేత రాహుల్ గాంధీపై ఎంపీ బీజేపీ నేత కంగనా రనౌత్ చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు మండిపడ్డారు. ఈ మేరకు ఆయన కంగనాపై అంబర్పేట పోలీస్ స్టేషన్లో గురువారం ఫిర్యాదు చేశారు. కాగా రాహుల్ చెత్తగా మాట్లాడతారని, డ్రగ్స్ తీసుకుంటారని కంగనా ఆరోపించారు. ఈ వ్యాఖ్యలను ఖండించిన వీహెచ్ పాపులారిటీ కావడం కోసమే కంగనా ఇలాంటి వ్యాఖ్యలు చేశారన్నారు. ఆమె ఏదన్నా పార్లమెంట్లో మాట్లాడాలని సూచించారు. రాహుల్కి వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలని, రాహుల్తో పాటు బడుగు బలహీన వర్గాల ప్రజలందరినీ ఆమె అవమానించిందని మండిపడ్డారు.
ఇలాంటి భాష మాట ఇండియా టుడేకి ఇచ్చిన ఇంటర్వ్యూలో రాహుల్ గాంధీ ఒక చెత్త, ఆయనకు డ్రగ్స్ అలవాటు, చెత్త ప్రసంగాలు ఇస్తారు పార్లమెంట్ అని చెప్పడం అది ఎంతవరకు న్యాయం? పార్లమెంట్ సమావేశంలో నువ్వు మాట్లాడు, దానికి జవాబు ఇస్తారు అందరూ. కానీ నువ్వు ఇండియా టుడే రిప్రజెంట్ ఏది ఇంటర్వ్యూ ఇచ్చి పాపులర్ కావాలని చూస్తూ దీని మీద మా నాయకుడికి ఇది అవమానం చేయడం మేమందరం ఇది ఫీల్ అయిపోయినాం, మేము హర్ట్ అయినాం. అదేవిధంగా ఆయన నైన్టీ పర్సెంట్ జనాభా ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల గురించి మాట్లాడుతుందని విద్వేషంతో ఈ ఎంపీ గారు వ్యతిరేకంగా మాట్లాడడం అది న్యాయం కాదు. దీని మీద అనుకుంటే నేను ఇవాళ మార్నింగ్ ఈ పేపర్ కటింగ్ అదేవిధంగా కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. ఏది అంబర్పేట ఏసీపీకు అదేవిధంగా సిఐకు కంప్లైంట్ చేశావు, దాని మీద కేసు పెట్టాలి. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తే గత ఇంకోసారి ఇలాంటి భాష మళ్ళీ ఇప్పుడు ఏంటంటే ఓ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఎటువంటి కోసం తయారు చేసిండ్రు? అపోజిషన్ లీడర్ రెండు వందల నలభై సంఖ్య ఉన్నటువంటి నాయకుడు పార్లమెంట్ లో మాట్లాడింది, నువ్వు పార్లమెంట్ లో మాట్లాడు. బయట ఇండియా టుడే ఇంటర్వ్యూ ఇచ్చి ఆయన ఒక చెత్త, ఆయనకు డ్రగ్స్ అలవాటు ఉన్న దాని మీద ఎంక్వైరీ చేయమని అంటాడు. ఏమి ఆయన బీజేపీ అధ్యక్షుడు నడ్డా గారు ఇటువంటి వాళ్ళను నువ్వు కంట్రోల్ చేయి. మళ్ళీ ఏమంటుంది, మాకు నాయకుడు చెప్పింది కాబట్టి మళ్ళీ ఇంకో కాంట్రవర్సీ ఎందుకు మాట్లాడుతుంది? మొన్నటి వరకు రైతుల వ్యతిరేకంగా మాట్లాడింది, మళ్ళీ ఇప్పుడు వారు అప్పుడు మా నాయకుడు చెప్పింది కాబట్టి నేను క్రమశిక్షణ, ఇది క్రమశిక్షణ సాక్షాత్ మా నాయకుడిని ఆయన పర్సనాలిటీ దెబ్బతింటే మేము ఊరుకుంటామా? బడుగు బలైన వర్గాల వారు యావత్ భారతదేశంలో ప్రతి ఒక్కరు హత్య అయ్యిండ్రు. ఆయన ఈ దేశంలో ఎవరు మాట్లాడలే.
బడుగు బలహీన వర్గాలు ఉన్నటువంటి నైన్టీ పర్సెంట్ ఉన్నటువంటి అన్యాయం జరుగుతుంది, పది పర్సెంటే అవకాశాలు దొరుకుతున్నాయి అని మాట్లాడిన ఏకైక వ్యక్తి అది మాకు దిక్సూచి, మాకు ఆదర్శం. అలాంటి వ్యక్తి మీద మాట్లాడితే తప్పనిసరిగా కేసు రిజిస్టర్ చేయాలి. మహిళ, నువ్వు మహిళా భావంగా మాట్లాడతలేవు, ఎంతసేపటికి నీకు పాపులార్ పెరగాలి, నువ్వు సినిమా జీవితం ఏమని ఉండొచ్చు, కానీ నీకు పొలిటికల్ కల్చర్ రాలేదు. అది నడ్డా గారు మీరు చేయండి, లేకపోతే తప్పనిసరిగా కేసు రిజిస్టర్ చేయాలి, అపాలని చెప్పాలి. కేసు రిజిస్టర్ కాకపోతే వాళ్ళు ఆమె ఇట్లనే మాట్లాడుతుంటారు. అది గురించి రాష్ట్ర పోలీస్ డీజీపీ గారు కూడా దీన్ని ఆలోచన చేయాలి, కమిషనర్ చేయాలి. తప్పనిసరిగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే కేసు రిజిస్టర్ అయి పదిసార్లు కోర్టుకు వస్తే ఇలాంటి భాషలో మార్పు వస్తుంది, సిస్టమ్ తెలుస్తుంది, దెబ్బ తగ్గుతుంది కదా, ఎవరికన్నా అర్థమయ్యేది. ఆమెకి ఇప్పటి వరకు దెబ్బ తగలే, పోలీసు కోర్టు చుట్టూ తిరగలే. ఒక శిక్షను ఆమె మీద అపవాదం వస్తే మాటలు తగ్గిస్తారు కాబట్టి నేను కేసు రిజిస్టర్ చేయమన్నా తప్పనిసరిగా చేయాల్సిందే. మేము ఒక్కరేమే కాదు, రాహుల్ గాంధీ గారు దేశ మొత్తంలో నైన్టీ పర్సెంట్ బడుగు బలహీన వర్గాలు ఆయన వెనకాల ఉన్నారు. వాళ్ళందరినీ హర్ట్ చేసింది. ఈ దీనికి తప్పనిసరిగా కేసు రిజిస్టర్ చేయాలని నేను డీజీపీ కమిషనర్ గారిని కోరుతున్నా.
వైసీపీ సీనియర్ నేత ఏపీ మాజీ మంత్రి మోపిదేవి వెంకటరమణ రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా ఆయన రిజైన్ చేశారు. ఆయనతో పాటు మరో ఎంపీ బీదా మస్తాన్ రావు కూడా రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఈ మేరకు వీరిద్దరూ ఈరోజు రాజ్యసభ చైర్మన్ను కలిసి రాజీనామా లేఖలను అందజేశారు. అనంతరం వైసీపీకి గుడ్ బై చెబుతున్నట్లు మోపిదేవి వెంకటరమణ ప్రకటించారు. తన రాజీనామాకు చాలా కారణాలు ఉన్నాయన్న మోపిదేవి వెంకటరమణ చాలా రోజుల పాటు ఆలోచించాకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. త్వరలో తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నట్లు అధికారికంగా ప్రకటించారు. టీడీపీలో తనకు ఎలాంటి బాధ్యతలు అప్పగిస్తారనేది త్వరలోనే తెలుస్తుందని చెప్పారు. తాను పదవుల కోసం పార్టీ మారలేదని ఈ సందర్భంగా మోపిదేవి స్పష్టం చేశారు. హైడ్రాపై బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ కీలక వ్యాఖ్యలు చేశారు. హైడ్రా అంటే ఓ డ్రామా అంటూ ఈటెల రాజేందర్ మండిపడ్డారు. ఒక మంత్రిగాను ఐదేళ్ల పాటు సరైన ఎంపీగాను పనిచేస్తే సీఎం రేవంత్ రెడ్డి పేదోళ్ల బాధ తెలిసేది అంటూ మండిపడ్డారు. బఫర్ జోన్లో ఉన్నారంటూ నలభై ఏళ్ల తర్వాత పేదోళ్ల ఇళ్లకు నోటీసులు ఎలా ఇస్తారన్నారు. రేవంత్ రెడ్డి ఇప్పుడేదో కొత్తగా ఉద్ధరిస్తున్నట్టు నాగేశ్వరరావు లాంటి విశ్లేషకులు పొగడడం సరైనది కాదన్నారు. పేదల జోలికి వస్తే మేము ఊరుకోము, ఖబర్దార్ అంటూ ఎంపీ ఈటెల రాజేందర్ హెచ్చరించారు. కంటోన్మెంట్ హస్మత్పేట చెరువు ప్రాంతంలో నివసిస్తున్న నిరుపేదలకు రెవెన్యూ శాఖ నోటీసులు జారీ చేసింది. దీనితో అక్కడ ఉన్నవారు కన్నీళ్లు పెడుతూ ఈటెల రాజేందర్కు పరిస్థితిని వివరించారు. హైడ్రా పేరుతో నిరుపేదల ఇల్లు కూల్చాలని చూస్తే ఊరుకోమంటూ హెచ్చరించారు.
ఈ రాష్ట్రంలో డెబ్బై సంవత్సరాల కాలం పాటు దాదాపు పదిహేడు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ పాలించింది.
పది సంవత్సరాల కాలం పాటు టీఆర్ఎస్ పార్టీ పాలించింది. తొమ్మిదిన్నర సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ పాలించింది. అంటే వాళ్ళు ఒక పదిహేడు పదహారు పదిహేడు సంవత్సరాలు, వీళ్ళొక తొమ్మిదిన్నర సంవత్సరాలు తీసేస్తే నలభై నలభై నాలుగు సంవత్సరాల కాలం పాటు ఈ రాష్ట్రాన్ని పాలించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ అంతకుముందున్న ముఖ్యమంత్రులు, అంతకుముందు ఉన్నటువంటి అధికారులు ఇవన్నిటి మీద రిపోర్ట్ తీసుకొచ్చి ఇవన్నిటి మీద రిపోర్ట్ తీసుకొచ్చి పేదల ఇండ్లకు విఘాతం కలగని పద్ధతులలో చెరువులకు కట్టలు పోసి చెరువులకు సంబంధించినటువంటి నీళ్ళన్నీ కూడా బయటికి వెళ్ళి వెళ్ళిపోయే మార్గాలు వెతికిన తర్వాత ఇవాళ వచ్చి ఏదో ఎన్కన్వెన్షన్ కూలగొడుతున్నా అని చెప్పి సోషల్ మీడియాలో పెట్టించుకొని పేరు తెచ్చుకునే ప్రయత్నం చేస్తుంది. కానీ చాలామంది తెలియని అంశం ఏంటంటే కొట్టేదో ఒకటో రెండో పెద్దోళ్ళే కానీ నోటీసులు ఇచ్చి వందల మందికి నోటీసులు ఇచ్చింది మాత్రం పేదవాళ్ళకు. ఈ నోటీసులు వచ్చిన తర్వాత పేదవాళ్లకు కంటి మీద కునుకు లేదు. వాళ్ళు కార్పొరేటర్ దగ్గర పోతారు, వాళ్ళు ఎమ్మెల్యే గారి దగ్గర పోతారు, వాళ్ళు ఎంపీ గారి దగ్గర పోతారు. ఇక్కడ పంచాయతీ పార్టీల పంచాయతీ కాదు, ఇక్కడ పంచాయతీ పేదోళ్లకు సంబంధించిన ఇండ్ల పంచాయతీ పంచాయతీ. ఇవాళ నేను మొన్ననే చెప్పిన ప్రెస్ మీట్ పెట్టి, సరే మీరు హైడ్రా పేరిట మీరు ఏం నడుపుతున్నారో నాకు తెలియదు కానీ దీన్ని డ్రామా అని అంటున్నారు. గతంలో కూడా వేరే ప్రభుత్వాలు వచ్చినప్పుడు కూడా గిట్నే డ్రామా చేసిండ్రు, మళ్ళీ వాళ్ళు దాని వెనుక ఏం జరిగిందో మాకు తెలుసు. కానీ ఇవాళ మీరు వచ్చి ఈ హైడ్రా పేరిట డ్రామాలు చేసి పేదల గుడిసెలను, పేదల ఇళ్లను కూల్చేసే ప్రయత్నం చేస్తే ఖబర్దార్ అని చెప్పి ఇప్పటికే హెచ్చరిక చేసినాం మేము. ఇవాళ ఇంత జరిగినప్పటికి కూడా స్వయంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు, స్వయంగా హైడ్రా చైర్మన్ గారు ఒక ఎండి గారు మాట్లాడతారు, మేము పేదల ఇళ్లకు పోతలేము, పేదల జోలికి పోతలేము, పేదలకు సంబంధించిన ఒక గుడిసె కూడా పీకేస్తలేమని చెప్తారు. కానీ ఈ నోటీసులు ఎవరి కోసం ఇచ్చారు, ఎందుకోసం ఇచ్చింది, దీంట్లో ఉన్న ఆంతర్యం ఏందో చెప్పాలని చెప్పి నేను మనం చేస్తాను. ఇంకొంతమంది చూస్తున్నా ఈ మధ్యకాలంలో వాళ్లే ధర్మాన్ని మోస్తున్నట్టుగా, వాళ్లే ధర్మానికి ప్రతీకలైనట్టుగా. ఒక ఆయన మా ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు ఉన్నారు. నాగేశ్వరరావు గారు అయితే మొత్తం రేవంత్ రెడ్డి గారు ఇప్పుడే గొప్ప ప్రగతి కాముకుడు, చాలా గొప్ప మేధావి, గొప్ప సంఘ సంస్కర్త, ఆయన మాత్రమే ఈ రాష్ట్రాన్ని రక్షించగలరని చెప్పి భుజాల మీద తీసుకుంటే మాకేం బాధ లేదు. కానీ నాగేశ్వరరావు గారు తెలియంది ఏంటంటే, నీకు తెలిసింది ఒక ఎన్కన్వెన్షనే తప్ప నీకు తెలియంది హస్మత్పేట చెరువులో నూట ఇరవై ఐదు మంది పేదల కన్నీళ్ల గురించి నీకు తెలుసా నాగేశ్వరరావు గారు? అలవాల్ చెరువులో జీతాలు చేసి, నౌకర్లు చేసి నెలకు ఐదు వేలు పదివేలు బ్యాంకులకు ఈఎంఐ కట్టి కట్టుకున్నటువంటి ఇండ్లకు ఉన్న గోస గురించి నీకు తెలుసా నాగేశ్వరరావు గారు? ఇవాళ సూడో మేధావులు కొంతమంది సోషల్ మీడియాలో ఆ ట్రెండింగ్ కోసం ట్రెండింగ్ కోసం ఆశపడే వాళ్ళు, అప్పటికప్పుడు ఏదో పెద్ద హీరోలు అని చెప్పి పేరు తెచ్చుకునే వాళ్లకు ఈ పేదల గురించి తెలియదు. ఇలా సరూర్ నగర్ చెరువు, షఫీల్గూడ చెరువు, ఇవాళ అస్మత్పేట చెరువు, అల్వాల్ చెరువు, ఒక్క మాటలో చెప్పాలంటే ఈ మల్కాజిరి పార్లమెంటు పరిధిలో వందల చెర్ల కింద ఉన్నటువంటి పేదల కన్నీళ్ల బాధ గురించి ఇప్పటికే నేను ప్రస్తావించే ప్రయత్నం చేసిన. నేను ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా, ఇలా నువ్వేదో సూదపూసలాగా, నువ్వేదో వచ్చే ధర్మాన్ని ఇప్పుడే పునరుద్ధరిస్తున్నట్లాగా, నువ్వేదో ఛాంపియన్ లాగా ఫోజు పెట్టే ప్రయత్నం చేయకు. పేదల జోలికి వస్తే మాత్రం ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. నువ్వు అనుకుంటున్నావు చాలా మందిని చూసింది పేదోళ్ళు, నువ్వే నిన్నే ముఖ్యమంత్రి కాదు, అనేక మంది ముఖ్యమంత్రులు చూసింది ఇక్కడ, అనేక ప్రభుత్వాలు చూసినా ఇక్కడ, అనేక పార్టీలను చూసిండ్రు, ఇవాళ నిన్ను కూడా చూస్తా ఉన్నారు. పేదల జోలికి వస్తే మాడి మషైపోతారు, జాగ్రత్త. మీరు పేదలతో పెట్టుకునే ప్రయత్నం చేయొద్దని చెప్పి నేను హెచ్చరిస్తాను. ఇలా ఇవన్నీ కూడా మీ ప్రెస్ వాళ్ళు కూడా చెప్పాల్సింది, మరి ఎందుకు చేస్తలేరు కానీ అంత ఎన్కన్వెన్షన్ గురించి మాట్లాడుతున్నారు, అంత ఏదో కూలగొట్టినటువంటి ఇంకేదో పెద్దల గురించి మాట్లాడుతున్నారు. కానీ ఇన్ని సంవత్సరాలుగా ఉంటున్నటువంటి పేదల గాథల గురించి కానీ, వాళ్ళకు వచ్చిన నోటీసుల గురించి కానీ, ఆ నోటీసులు స్వీకరించిన తర్వాత వాళ్ళ వాళ్ళలో ఉన్నటువంటి ఆందోళన గురించి ఒక్కరు కూడా చెప్పకపోవడం బాధ అనిపిస్తా ఉంది. నేను ఇవాళ మళ్ళీ ఒకసారి చెప్తున్నా, కొంతమంది రాజకీయ నాయకులు కూడా కొంతమంది రాజకీయ నాయకులు కూడా అదే పని కట్టుకొని షెర్ల చుట్టూ తిరుగుతున్నారు, కట్టల చుట్టూ తిరుగుతున్నారు. నేను అంటున్నా, షెర్ల చుట్టూ కాలువల చుట్టూ తిరిగేది ప్రభుత్వం తిరుగుతుంది, కానీ పేదల గూళ్ళ చుట్టూ తిరిగే ప్రయత్నం చేయండి, పేదల బాధ అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి, పేదలకు అండగా ఉండే ప్రయత్నం చేయండి తప్ప ఇలా ఇట్లాంటి పిచ్చి పని చేస్తే మంచిది కాదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా.
వైసీపీ హయాంలో ఆర్థిక శాఖ మంత్రి ఆమోదం లేకుండా జరిగిన బిల్లుల చెల్లింపుపై మంత్రి పయ్యావుల కేశవ్ విస్మయం వ్యక్తం చేశారు. అప్పటి ఆర్థిక శాఖ మంత్రి జిల్లా పర్యటనలో ఉన్నప్పుడే బిల్లులు విడుదల చేసినట్లు సమాచారం. గత టీడీపీ ప్రభుత్వంలోని పనులకు బిల్లులు పెండింగ్లో ఉండగా వాటిని పూర్తి చేయకుండా తర్వాత వైసీపీ ప్రభుత్వంలోని బిల్లులు చెల్లించినట్లు గుర్తించారు. ఏ ప్రాతిపదికన ఈ చెల్లింపులు జరిగాయనే అంశంపై పయ్యావుల కేశవ్ ఆరా తీస్తున్నారు. యూసీల పేరుతో బిల్లుల చెల్లింపు జరిగిందనే వాదనను ఆర్థిక శాఖ వర్గాలు తెరపైకి తెచ్చాయి. మొత్తం ఘటనపై సీఎం చంద్రబాబుకు నివేదిక ఇచ్చేందుకు మంత్రి సిద్ధమయ్యారు. చూసారుగా ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight news Telugu.